Hi friends, welcome to Nirmala Kitchen. ఇప్పుడు మనం బీరకాయ పచ్చడిని ఎంత టేస్టీగా సింపుల్గా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు హాఫ్ కేజీ బీరకాయల్ని తీసుకున్నాను. వీటిని మొదలు ఆ లాస్ట్లోవి కట్ చేసేయండి రెండిటికి. ఇప్పుడు ఒక పీలర్ని తీసుకొని ఈ మొలలు ఉన్నాయి కదా, ఆ మొలలు తీసేయండి. ఇదిగోండి, ఈ విధంగా సన్నగా ఉంటాయి కదా, అవి తీసేసి పడేయాలి. శుభ్రతగా కడిగి పెట్టుకొని ఇప్పుడు చిన్న ముక్కల్లా కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఒక బాండీలోకి తీసుకోండి. ఇప్పుడు టమోటాలు ఒక ఐదండి, స్మాల్ సైజ్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ టమోటాలని మధ్య కట్ చేసి ఈ మొదల్లో గ్రీన్గా ఉంటుంది చూడండి, అది తీసేయండి. ఇప్పుడు ఒక స్ట్రైనర్ని తీసుకొని ఈ సీడ్స్ అన్నీ తీసేయండి. ఇప్పుడు ఇందులో జ్యూస్ ఉంటుంది కదా, ఏలుతో కొంచెం అలా అనండి, జ్యూస్ అంతా వచ్చేస్తుంది. మీకు నచ్చితే చేసుకోండి, లేదంటే స్కిప్ చేయండి. వీటిని మధ్య కట్ చేసుకోండి. ఇప్పుడు పచ్చిమిరపకాయలండి ఒక పన్నెండు, కొంచెం పెద్ద సైజే తీసుకున్నాను. వీటిని కొంచెం మధ్య కట్ చేసుకోండి. ఇప్పుడు నూనె ఫోర్ టేబుల్ స్పూన్స్. ఇప్పుడు స్టవ్ వెలిగించి ఈ బాండిని పెట్టుకోండి. మూత పెట్టుకొని హై ఫ్లేమ్లో ఫైవ్ మినిట్స్ ఉంచండి. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు లెమన్ సైజు చింతపండు విడలు తీసి వేసుకోండి. ఇప్పుడు ఇందులోని వాటర్ అంతా ఇంకే వరకు ఉడకాల. ఇంకొక టెన్ మినిట్స్ అండి, మీడియం ఫ్లేమ్లోనే ఉంచి మధ్య మధ్యలో మిక్స్ చేసుకుంటూ ఉండండి. ఇప్పుడు ఇందులో వాటర్ అన్నీ ఇంకినాయి కదా. ఇప్పుడు కొత్తిమీర కట్ చేసి వేసుకోండి. ఇది కొంచెం చల్లారేలోపు ఒక జార్ని తీసుకొని జీలకర్ర వన్ టేబుల్ స్పూన్, ఉప్పు టేస్ట్కి సరిపడా, చిన్నులపాయలు మూడండి, ఈ విధంగా ఒలిచి వేసుకుంటున్నాను. అల్లం వన్ ఇంచ్ కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ చేసుకోండి. గ్రైండ్ చేసుకున్నాం కదా, ఇప్పుడు బీరకాయ ముక్కల్ని ఈ జార్లో వేసుకోండి. మెత్తగా గ్రైండ్ చేయొద్దండి, కచ్చాబచ్చగా గ్రైండ్ చేసుకోండి.
ఈ విధంగా గ్రైండ్ చేసుకోవటం వల్ల మనం రోట్లో నూరుకున్నట్లు ఉంటుందండి టేస్ట్. చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. దీన్ని ఒక సర్వింగ్ బౌల్లోకి తీసుకుందాం. ఈ బీరకాయ పచ్చడి దోశలోకి, అన్నంలోకి చాలా టేస్ట్ ఉంటుందండి. మీరు ఒకసారి ట్రై చేయండి. అంతే, ఎంతో రుచికరమైన బీరకాయ పచ్చడి రెడీ. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.